కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. మాజీ మంత్రి Perni Nani కారుపై జనసేన కార్యకర్తలు దాడి చేశారు. రాళ్లు, కోడిగుడ్లతో దాడికి పాల్పడ్డారు. పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని Perni Nani క్షమాపణలు చెప్పాలంటూ జన సైనికులు ఆందోళన చేపట్టారు. గుడివాడలో వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వచ్చారు Perni Nani. శివాజీ ఇంటి ముందు జన సైనికులు ధర్నా చేస్తున్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి Perni Nani కారుపై జనసేన కార్యకర్తలు దాడి చేశారు. రాళ్లు, కోడిగుడ్లతో దాడికి పాల్పడ్డారు జన సైనికులు. పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని Perni Nani వెంటనే క్షమాపణలు చెప్పాలంటూ జన సైనికులు ఆందోళన చేపట్టారు. గుడివాడలో వైసీపీ నేత తోట శివాజీ ఇంటికొచ్చారు Perni Nani. శివాజీ ఇంటి ముందు జన సైనికులు ధర్నా చేస్తున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా.
ఝాన్సీరాణి, కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త పరిస్థితులు ప్రస్తుతం అయితే చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మాజీ మంత్రి Perni Nani తన బంధువుల నివాసానికి గుడివాడ వెళ్లడంతో అక్కడికి ఒక్కసారిగా జనసేన కార్యకర్తలు అలాగే టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా బంధువుల నివాసానికి వెళ్ళడం జరిగింది. గుడివాడలో ఉన్నటువంటి తోట శివాజీ ఆ పేర్ని నానికి సంబంధించినటువంటి బంధువుల నివాసానికి ఆయన వెళ్ళినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా జనసేన కార్యకర్తలు ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ పై గతంలో మీరంతా కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు, వాటికి ఇప్పుడు క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేయడం, రోడ్డు పైన బైఠాయించడంతో పాటు Perni Nani ప్రయాణిస్తున్నటువంటి వాహనం ఏదైతే పార్క్ చేసిందో పార్కింగ్ లో ఉన్నటువంటి వాహనాన్ని రాళ్లతో కూడా దాడి చేయడం, పూర్తిగా అద్దాలు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడు జనసేన కార్యకర్తలు ఎవరైతే ధర్నా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు వాళ్ళందరినీ కూడా అడ్డుకున్నారు. అడ్డుకుని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము Perni Nani క్షమాపణ చెప్తే గానీ ఇక్కడి నుంచి కదిలేదు లేదంటూ వాళ్ళు రోడ్డు పైన బైఠాయించి నిరసన తెలియజేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఇప్పుడు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆ పేర్ని నానికి ఎలాంటి గాయాలు లేవు, ఎందుకంటే ఆయన కారులో లేరు, కారు కేవలం పార్కింగ్ లో ఉంది. పార్కింగ్ లో ఉన్న కారు పైన వాళ్ళు దాడి చేశారు. ఆయన మాత్రం బంధువుల నివాసంలో లోపల ఉండటం జరిగింది. అయితే పోలీసులు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులకి అలాగే.